హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేశాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్లో నెక్కి పైపింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో. అలాగే ఫ్రంట్ పార్ట్లో four dots with straight cut blouse కదా. ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ ఇలా స్టిచ్ వేసాము అంటే కప్ షేప్ నీట్గా వస్తుంది. పైపింగ్ అలాగే ఫ్రంట్ పార్ట్ డాట్స్ని, ఇది straight cut without shape belt blouse. Front part వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఇలా క్లాత్ కరెక్ట్గా రావాలి. పైపింగ్ సన్నని లైన్ లాగా ఎక్కడా గుచ్చుకోకుండా ఇలా స్మూత్ సిల్క్ బ్లౌజ్కి మనం పైపింగ్ని ఎలా అంటే అలా స్టిచ్ వేయకూడదు. లోపల ఇన్విజిబుల్గా స్టిచ్ వేస్తే ఖర్చు కనిపిస్తూ ఉంటుంది రైట్ సైడ్కి. అలా కాకుండా మనం పైపింగ్ని ఇన్విజిబుల్గా హెమ్మింగ్ మెథడ్లో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి. Back side pot neck, front side star neck ఇలా ఉన్నప్పుడు నీట్ ఫినిషింగ్ వచ్చేలా పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో క్లియర్గా చెప్పాను. పైపింగ్ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది నేను చాలా వీడియోస్లో క్లియర్గా చెప్పున్నాను. ప్రతి వీడియోలో ఈ పైపింగ్ క్లాత్ని నీట్గా ఎలా రెడీ చేసుకోవాలి అనేది పోస్ట్ చేశాను అనుకోండి, మీకు చాలా విసుగు అనిపిస్తుంది, అలాగే బోర్గా కూడా ఫీల్ అవుతారు. కాబట్టి ఈ పైపింగ్ క్లాత్ని నేను పావించి ఖర్చు ఉండేలా మధ్యలో పన్నెండవ నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి ఫస్ట్ ఈ పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. ఎందుకంటే హ్యాండ్కి హెమ్మింగ్ వేసామనుకోండి, హ్యాండ్ దగ్గర గుచ్చుకుంటూ ఉంటుందన్నమాట హెమ్మింగ్ పీస్ అనేది. ఒక్కొక్కసారి తప్పదు, కానీ ఇక్కడ హ్యాండ్కి మాత్రం ఇన్విజిబుల్గా పైపింగ్ సరిపోతుంది. అందువల్ల అందులో ఇక్కడ హ్యాండ్ క్లాత్ వచ్చేసి శారీలోంచి చిన్న పీస్ తీసుకొని హ్యాండ్స్కి యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ పైపింగ్ వేస్ట్ రైట్ సైడ్కి కనిపించిన పై వైపున ఆరెంజ్ కలర్లో ఒరిజినల్ క్లాత్ ఉంది కాబట్టి ఈ పైపింగ్ వేస్ట్ అనేది కనిపించదు. అందువల్ల హ్యాండ్స్కి మాత్రం ఇలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే డిజైన్ చేస్తున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఇక్కడ హ్యాండ్స్కి ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను కదా, ఈ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. ఖర్చు తక్కువ తీసుకున్నారనుకోండి హ్యాండ్ పొడవు అనేది ఎక్కువ వచ్చేస్తుంది. కాబట్టి ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ ఇక్కడ పైపింగ్ క్లాత్ని కానీ బ్లౌజ్ పీస్ని కానీ అస్సలు లాగకూడదు. హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు మన నెయిల్తో ఫింగర్తో టచ్ చేస్తూ పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేస్తారు కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. ఫినిషింగ్ నీట్గా రావాలి, బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే చాలా టిప్స్ ఉంటాయి స్టిచ్చింగ్లో, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. క్లాత్ని అస్సలు లాగకూడదు. ఇలా మన చేతి వేలుని టచ్ చేస్తూ పైపింగ్ పక్కనే కుట్టు వేసుకున్నారు అంటే నార్మల్ పాదంతోనే చాలా ఈజీగా పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. చూసారా, ఇలా రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ క్లాత్ని ఇలా నీట్గా మన నెయిల్తో రబ్ చేశారు అంటే ఐరన్ చేసిన ఫినిషింగ్ వస్తుంది. ఇలా బ్యాక్ సైడ్కి లైనింగ్ని ప్లేస్ చేసి ఒరిజినల్ క్లాత్ చివరికి పైపింగ్ పక్కనే ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కూడా క్లాత్ని లాగకూడదు. ఇలా చేతి వేలుని టచ్ చేస్తూ పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా, అలాగే క్రింది వైపున లైనింగ్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళిందా ఇలా చెక్ చేసుకుంటూ పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకొని నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి నీట్గా ఇలా యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. పై వైపున కరువు షేప్ ఉంటుంది కాబట్టి గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా పై వైపున ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ లైనింగ్ క్లాత్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ని అంతా కట్ చేసుకొని సేమ్ ఇదే విధంగా హ్యాండ్కి కూడా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత లోతు తీసిన సైడు ఎదురెదురుగా వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. పైపింగ్ చూసారా ఎంత నీట్గా ఒక సన్నని లైన్ లాగా పర్ఫెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇలా ఎదురెదురుగా చెక్ చేసుకుంటే లోతు తీసిన సైడ్ ఇలా రావాలి. అలాగే సైడ్ జాయింట్ వైపు పై వైపున క్రింది వైపున ఖర్చు కరెక్ట్గా ఉండాలి. ఒకవేళ మీకు ఇక్కడ ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి, ఇక్కడే ట్రిమ్ చేసుకోండి. చూసారా, ఇలా హ్యాండ్స్ని రెడీ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్కి యాడ్ చేశాక క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ఇక్కడ రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని సన్నగా ఒక సైడ్ ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా మనం నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మిషన్తోనే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. క్రింది వైపున కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఫ్రంట్ పార్ట్లో కూడా క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేస్తాం కాబట్టి ఈ నడుం బెల్ట్ పీస్ అనేది కొంచెం ఎక్స్ట్రానే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని ఇలా టర్న్ చేసుకొని నెయిల్తో నీట్గా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకోవాలి. నేనైతే నడుం బెల్ట్ని యాడ్ చేశాకే డాట్స్ని స్టిచ్ వేస్తాను. మీరు డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత అయినా నడుం బెల్ట్ని యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్స్ని కట్ చేసుకొని నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ని ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేసుకోవాలి.
అంటే రాంగ్ సైడ్కి ఈ నడుం బెల్ట్ అనేది కరెక్ట్గా వెళ్ళిపోవాలి, రైట్ సైడ్కి ఈ లైనింగ్ క్లాత్ కనిపించకూడదు. ఆ విధంగా నేల్తో రబ్ చేసుకొని బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్ క్రిందికి రెండు డాట్స్ ఒకే హైట్ ఉండేలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్టిచ్ చేస్తున్నది సిల్క్ క్లాత్ కదా, మనకి సిల్క్ క్లాత్కి డాట్స్ స్టిచ్ వేసేటప్పుడు లైనింగ్ ఒరిజినల్ కరెక్ట్గా డాట్స్లోకి రాదు. అలాంటప్పుడు ఫస్ట్ స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకొని నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకున్నారనుకోండి, డాట్స్లోకి క్లాత్ అనేది కరెక్ట్గా వెళ్తుందన్నమాట. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇక్కడ నాకైతే క్లాత్ కరెక్ట్గా వచ్చింది, అందువల్ల డాట్స్ని స్టిచ్ వేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు మీకు కరెక్ట్గా క్లాత్ రాలేదు అంటే ఫస్ట్ మధ్యలోకి ఒక స్టిచ్ వేసుకొని డాట్స్ని స్టిచ్ వేసుకోండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా straightcut కాబట్టి డాట్స్లోకి క్లాత్ వస్తుంది. సపోజ్ మీకు రాలేదు అంటే ఫస్ట్ మధ్యలోకి ఒక కుట్టు వేసుకొని నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకోండి. క్రాస్ కట్ బ్లౌజ్కి అయితే ఇలా సిల్క్ బ్లౌజ్ని స్టిచ్ చేస్తున్నారు. ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కట్ అనుకోండి, ఖచ్చితంగా మధ్యలోకి ఒక కుట్టు వేసుకొని నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకోండి. అప్పుడు డాట్స్లోకి కరెక్ట్గా క్లాత్ వెళ్ళి చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. లేకపోతే బుడగ బుడగగా లూజ్ లూజ్గా వస్తుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్కి డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ నుంచి నడుం లూజ్ని రెండు వైపులా ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలి అనేది నేను ముందు కటింగ్లోనే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఒకవేళ కటింగ్ వీడియో లింక్ కావాలి అంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా రెండు క్లోజ్కి డాట్స్ కరెక్ట్గా రావాలి కదా, ఇలా ప్లేస్ చేసి హ్యాండ్తో ప్రెస్ చేసామనుకోండి రెండవ క్లాత్ కూడా కరెక్ట్గా డాట్స్ వస్తాయి. అప్పుడు రెండు ఫ్రంట్ పార్ట్స్ కప్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా మార్క్ చేసుకొని నీట్గా ఇలా డ్రా చేసి రెండు ఫ్రంట్ పార్ట్స్కి సేమ్ ఇదే విధంగా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఓకేనా? ఇలా డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు మీకు క్లాత్ సిల్క్ క్లాత్ కదా, మీకు ఒకవేళ డాట్స్లోకి క్లాత్ రాలేదు అంటే ఖచ్చితంగా మధ్యలోకి ఒక కుట్టు వేసుకోండి. స్మూత్గా జారిపోయే సిల్క్ లైనింగ్ బ్లౌజ్కి డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ టిప్ని పాటించండి. చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది, ఎక్కడ లూజ్ లూజ్ లేకుండా చాలా బాగుంటుంది అనమాట ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అనేది. ఇలా అన్ని డాట్స్ మధ్యలోకి ఒక కుట్టు వేసుకున్న తర్వాత నెక్స్ట్ మీరు డాట్స్ని స్టిచ్ వేసుకోండి. ఇలా క్రాస్గా నేను మార్కింగ్ ఇచ్చాను కదా, మార్కింగ్స్ పైననే ఒక కుట్టు వేసుకొని నెక్స్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకోండి. ఎక్స్ట్రా థ్రెడ్స్ని అంతా కట్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఫస్ట్ మనం ఎప్పుడు ఫస్ట్ డాట్ని స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి నేను మార్కింగ్ ఇచ్చాను కదా, అదే మార్కింగ్ పైన క్రాస్గా ఇలా నేను మార్కింగ్ ఎలా అయితే ఇచ్చానో అదే మార్కింగ్లో కొంచెం కరువు షేప్లో స్టిచ్ వేసుకుంటే కప్ షేప్ రౌండ్గా చాలా నీట్గా ఉంటుంది. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోండి. ఈ ఖర్చు క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని సైడ్ జాయింట్ వైపు ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫ్రంట్ పార్ట్ అనేది. అలాగే రెండో డాట్ని ఇలా క్లాత్ కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుని రెండున్నర ఇంచెస్కి ఫస్ట్ చివరికి ఇలా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. మనం మధ్యలో స్ట్రైట్గా కుట్టు వేస్తున్నాం కాబట్టి డాట్స్లోకి క్లాత్ అనేది కరెక్ట్గా వెళ్తుంది. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ చాలా నీట్గా వస్తుంది. ఇలా నీట్గా మనం క్రాస్గా పావించి ఖర్చుతో రెండో డాట్ని మూడో డాట్ని స్టిచ్ వేసుకోవాలి. నాలుగో డాట్ని కూడా ఇలా క్రాస్గా పావించి ఖర్చుతో నేను ఎలా అయితే మార్కింగ్ ఇచ్చానో అదే మార్కింగ్లో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కొంచెం క్రాస్గా మార్క్ చేశాను కదా, ఇలా మార్క్ చేయడం వలన కప్ షేప్ చాలా నీట్గా ఉంటుంది. ఈ బ్లౌజ్ కొంచెం బస్ట్ మీడియంగా హెవీగా ఉన్న వాళ్ళకే బాగుంటుందని చెప్పాను కదా, అందువల్ల బస్ట్ బాగా నీట్గా కప్ షేప్ రావాలి అంటే నాలుగో డాట్ ఖచ్చితంగా తీసుకోవాలి. బస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇలా straight cut four dot blouse కానీ త్రీ డాట్ బ్లౌజ్ అనేది అంత బాగుండదు. బస్ట్ మీడియంగా హెవీగా ఉన్న వాళ్ళకే ఈ బ్లౌజ్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, రెండు ఫ్రంట్ పార్ట్స్కి డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత కప్ షేప్ అనేది ఇలా నీట్గా రెడీ అయింది కదా. నెక్స్ట్ ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని ఇంకొక సైడు కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్కి సన్నగా ఫోల్డ్ చేసి ఒక ఇంచుకి రెడీ చేసుకున్నాను. కాజా బెల్ట్ని మాత్రం ఒరిజినల్ క్లాత్ నాలుగు ఇంచెస్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ రెండు ఇంచెస్ తీసుకొని ఒరిజినల్ క్లాత్ మధ్యలోకి లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి రెండు ఇంచెస్కి రెడీ చేసుకున్నాను కాజా బెల్ట్ని. ఫస్ట్ హుక్స్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం నేను ఆల్రెడీ కటింగ్లో పావు ఇంచు ఖర్చునిచ్చాను కదా. Front part right side, hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావు ఇంచు ఖర్చుతో ఫస్ట్ స్ట్రైట్గా స్టిచ్ వేసుకొని క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. పై వైపున మనం పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. అందువల్ల క్లాత్ని ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేశాను కదా. నెక్స్ట్ కాజా బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం original cloth right side, kaja belt cloth మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ మధ్యలో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేశాను కాజా బెల్ట్కి. ఇలా ప్లేస్ చేయడం వలన బ్లౌజ్ అనేది లైఫ్ ఎక్కువ వస్తుంది. ఎన్ని వాషెస్ అయినా ఎన్నిసార్లు బ్లౌజ్ వేసుకున్నా ఇలా కాజా బెల్ట్కి హోల్స్ అనేది పడవన్నమాట. ఇలా ఒరిజినల్ క్లాత్ మధ్యలో ఇలా స్మూత్గా ఉండే ఒకవేళ ఒరిజినల్ క్లాత్ ఉంటే మధ్యలో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసాము అంటే ఈ కాజాస్ అనేది చాలా స్టిఫ్గా ఉంటాయి, హోల్స్ అనేది అస్సలు రావు. కాబట్టి ఒరిజినల్ క్లాత్ మధ్యలో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఈ విధంగా మనం కాజా బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇక్కడ కూడా క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. పై వైపున పైపింగ్ వస్తుంది కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా, రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా, మధ్యలో రెండో డాట్ కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి.
ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ కరెక్ట్గా రెడీ అయ్యాక నెక్స్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్లో మనం ఎలా అయితే నడుం బెల్ట్ని యాడ్ చేసుకున్నామో సేమ్ అలానే ఫ్రంట్ పార్ట్లో కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ ఉంది కదా, డాట్ దగ్గర చిన్న ఫోల్డింగ్ ఇవ్వండి, హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. లేకపోతే ఈ డాట్ దగ్గర కొంచెం క్లాత్ అనేది పట్టినట్టుగా ఉంటుందన్నమాట హెమ్మింగ్ వేయడానికి. కాబట్టి క్లాత్ని కొంచెం కేర్ఫుల్గా చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి క్రింది వైపు నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఒక ముప్పావు ఇంచు వరకు రెండు వైపులా క్లాత్ని వదిలేయాలి, ఎందుకంటే హెమ్మింగ్ వేయడానికి అనమాట, లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడం కోసం. అందువల్ల రెండు ఫ్రంట్ పార్ట్స్కి స్టార్టింగ్లో హాఫ్ ఇంచ్ కానీ ఒక ముప్పావు ఇంచు ఎక్స్ట్రా ఈ నడుం బెల్ట్ని అయితే ఉంచేయాలి. హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకుని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఒక ముప్పావు ఇంచు వరకు క్లాత్ ఉంది కదా, ఈ వేస్ట్ బెల్ట్ క్లాత్ని ఇలా నీట్గా ఉంచేసి ఎక్స్ట్రా ఏదైనా ఎక్కువ అనిపిస్తే కొంచెం ట్రిమ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసామనుకోండి, హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది, చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. బ్లౌజ్కి ఫినిషింగ్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. బ్లౌజ్ని కట్ చేసామా స్టిచ్ చేసామా కాదు ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో బ్లౌజ్ ఫిట్టింగ్ ఆటోమేటిక్గా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ని ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేసి బ్లౌజ్ అయిపోయిందిలే అన్నట్టు స్టిచ్ చేశారనుకోండి, ఫిట్టింగ్ కూడా అలానే ఉంటుంది. కాబట్టి కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ ఫినిషింగ్ నీట్గా వచ్చేలా ప్రతి కుట్టు కరెక్ట్గా రావాలి, కొంచెం కూడా అటు ఇటు వెళ్ళకూడదు, ఖర్చులు కరెక్ట్గా ఇవ్వాలి. అలా ఇస్తూ బ్లౌజ్ని స్టిచ్ చేశారనుకోండి చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. కస్టమర్స్ మనకి తెలిసిన వాళ్ళే కాదు, తెలిసిన వాళ్ళ ద్వారా ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఎక్కువ మంది మనకి కస్టమర్స్ కూడా పెరుగుతారు. అలాగే మనకి కస్టమర్స్ వచ్చినప్పుడు కాస్త నవ్వుతూ ప్లెజెంట్గా ఓపిక్గా మాట్లాడడం నేర్చుకోండి. వీళ్ళు వెళ్ళిపోతే మనం వర్క్ చేసుకుందాం, ఫాస్ట్గా వెళ్ళిపోతే బాగుండు అన్నట్టు మాట్లాడకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ మన వర్క్ ఆగినా పర్వాలేదు, మనం నవ్వుతూ మనకి టెన్షన్ ఉన్నా కూడా కాసేపు మనకి రిలీఫ్ అవుతుంది కదా, ఎక్కువసేపు కూర్చొని ఉంటాం కాబట్టి కాసేపు వాళ్ళతో స్పెండ్ చేసి నవ్వుతూ మాట్లాడామంటే మన మీద వాళ్ళకు ఒక పాజిటివ్ ఇంప్రెషన్ వస్తుంది. ఇలా రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు కార్నర్స్ నీట్గా రావాలి కదా. ఇలా ఫ్రంట్ పార్ట్ కాజా బెల్ట్ రైట్ సైడ్ పై వైపున పావించి ఖర్చులు తీసుకుంటూ కార్నర్స్ దగ్గర పైపింగ్ క్లాత్ని మాత్రం చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. అలాగే కార్నర్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి. అలాగే మనం ఎప్పుడైతే ఈ పైపింగ్ క్లాత్కి చిన్న టక్స్ ఇచ్చాం కదా, ఇలా టక్స్ ఇచ్చినప్పుడు పైపింగ్ క్లాత్ అనేది ఫోల్డ్ అవుతుంది. ఇలా ఫోల్డ్ అయిన దగ్గర ఏదైనా టూల్ హెల్ప్తో ఈ ఫోల్డింగ్ నీట్గా ప్లేస్ చేసుకోవాలి. కార్నర్ దగ్గర సూదిని క్లాత్ లోపలే ఉంచాలి. పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకుంటూ ఇక్కడ పావించి ఖర్చు మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ ఎక్కడైనా ఖర్చు ఎక్కువైనా తక్కువైనా అంతవరకు కట్ చేసేయండి. ఇక్కడ నాకు ఖర్చు తక్కువైంది గమనించారా? ఆ ఖర్చు దగ్గర కరెక్ట్గా మళ్ళీ ఓపెన్ చేసుకొని మళ్ళీ మామూలుగా మనం ఎలా అయితే పైపింగ్ని స్టిచ్ వేస్తున్నామో ఖర్చు కరెక్ట్గా ఎప్పుడైతే తీసుకుంటూ పైపింగ్ని స్టిచ్ వేస్తామో పైపింగ్ సన్నని లైన్ లాగా వస్తుంది. ఖర్చు కరెక్ట్గా తీసుకోవడం వలన నెక్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ పైపింగ్ క్లాత్ని కానీ బ్లౌజ్ నెక్ని కానీ అస్సలు లాగకూడదు. ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చేలా పైపింగ్ క్లాత్కి ఇలా నీట్గా ప్లేస్ చేసుకుంటూ కార్నర్స్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడైనా గట్టిగా లాగారనుకోండి అంతవరకు క్లాత్ అనేది లాగినట్టుగా ఎలాస్టిక్ లాగా అయిపోతుంది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ రౌండ్ షేప్ కార్నర్ కాబట్టి ఎక్కడ పాదాన్ని పైకి క్రిందికి మూవ్ చేయాల్సిన అవసరం లేదు. కార్నర్ ఉన్న దగ్గర మాత్రం ఖచ్చితంగా పాదాన్ని టర్న్ చేసుకుని సూదిని మాత్రం క్లాత్ లోపల ఉంచేసి కార్నర్ నీట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ starneck ఉంది కదా, అక్కడ మళ్ళీ చెప్తాను చూడండి. ఇలా పైపింగ్ పావించి ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. కార్నర్ దగ్గర ఇలా మార్కింగ్ ఇచ్చాము అంటే కార్నర్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ కార్నర్ వచ్చే దగ్గర ఒక వన్ ఇంచ్ ముందుకి ఒక వన్ ఇంచ్ వెనక్కి చిన్న చిన్న టక్స్ని ఇవ్వాలి ఈ పైపింగ్ క్లాత్కి. కరెక్ట్గా కార్నర్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం సూదిని క్లాత్ లోపల ఉంచి ఇలా టర్న్ చేసినప్పుడు చూసారా ఈ కార్నర్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఈ కార్నర్ దగ్గర ఇప్పుడే టక్స్ ఇవ్వకూడదు. ఇలా నెక్ మొత్తం ఫస్ట్ పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా ఎంత నీట్గా పైపింగ్ స్టిచ్ అయితే వేసామో. ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ ఇక్కడ స్ట్రైట్ పీస్ అయినా తీసుకోండి, క్రాస్ పీస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను. కరెక్ట్గా ఈ పైపింగ్ పైన ఇలా నీట్గా ప్లేస్ చేసి ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు మనకి మిషన్ సౌండ్లో తెలుస్తుంది. అలాగే ఇలా చేతి వేలుని టచ్ చేస్తూ పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను క్రాస్ పీస్ తీసుకోలేదు, స్ట్రైట్ పీస్ తీసుకున్నాను కాబట్టి స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు. అందువల్ల అక్కడక్కడ ఫోల్డింగ్స్ ఇవ్వాలి, లేకపోతే హెమ్మింగ్ చేసేటప్పుడు సరిగా రాదు. అలాగే పట్టినట్టుగా టైట్గా అయిపోతుంది అనమాట నెక్ దగ్గర. అందువల్ల ఖచ్చితంగా అక్కడక్కడ ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడైనా పైపింగ్ పైకి కుట్టు వచ్చిందనుకోండి మళ్ళీ అంతవరకు స్టిచ్చెస్ విప్పేసి స్టిచ్ వేసుకోవాలి. కాబట్టి స్టిచ్ చేసేటప్పుడే కొంచెం కేర్ఫుల్గా పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ కుట్టు వేసుకోండి. ఒకవేళ స్టిచ్ చేసేటప్పుడే తెలిసిపోతుంది, మిషన్ సౌండ్లో తెలుస్తుంది. అలాగే ఇలా మనం చేతి వేలుతో టచ్ చేస్తూ ఉంటాం కదా, ఇలా టచ్ చేసేటప్పుడే తెలిసిపోతూ ఉంటుంది పైపింగ్ మీదకి స్టిచ్ వెళ్ళిందా అని. కాబట్టి ఇలా చేతి వేలి హెల్ప్తో అక్కడక్కడ ఫోల్డింగ్ చేసుకుంటూ పైపింగ్ పక్కనే కుట్టు వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడైనా పైపింగ్ పైన స్టిచ్ వచ్చేసింది అనుకోండి, అంతవరకు కుట్టుని విప్పేసి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. కాబట్టి స్టిచ్ చేసేటప్పుడే, ఎందుకంటే ఇక్కడ మనకు పైపింగ్ ఎక్కడ ఉంది అనేది కనిపించదు, పై వైపున స్ట్రైట్ పీస్ ఉంది కాబట్టి.
కార్నర్లో ఖచ్చితంగా చిన్న ఫోల్డింగ్ అయితే ఇవ్వాలి. అప్పుడే ఈ కార్నర్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న దగ్గర స్ట్రైట్ పీస్కి చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలి. కార్నర్ దగ్గర మాత్రం సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన చాలా నీట్గా పైపింగ్ పక్కనే కుట్టు వస్తుంది, కార్నర్ నీట్గా రెడీ అవుతుంది. ఈ ఎక్స్ట్రా స్ట్రైట్ పీస్ని ఇలా నీట్గా కట్ చేసి కార్నర్స్ దగ్గర మాత్రం ఖచ్చితంగా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు ఇలా కొంచెం క్రాస్గా టక్స్ని ఇవ్వండి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? స్ట్రైట్గా టక్స్ని ఇవ్వకూడదు, కొంచెం క్రాస్గా టక్స్ని ఇవ్వడం వల్ల చాలా నీట్గా పైపింగ్ అనేది రైట్ సైడ్కి వస్తుంది. అలాగే ఎక్కడ పట్టినట్టు లేకుండా చాలా నీట్గా ఉంటుంది. సపోజ్ ఎక్కడైనా సెట్ కాని బ్లౌజ్ మన దగ్గరకు వచ్చి కస్టమర్ ఇచ్చినప్పుడు ఆ బ్లౌజ్లో ఏం రిమార్క్స్ ఉన్నాయి ఒకసారి వేసుకోమని కూడా చూడాలి. అలాగే ఏదైనా రిమార్క్స్ ఉంటే నీట్గా ఒక బుక్ని మెయింటైన్ చేసుకొని రాసుకోవాలి. రాసుకొని అవి ఆ రిమార్క్స్ని రెక్టిఫై చేస్తూ మనం బ్లౌజ్ని కట్ చేసి ఎంత నీట్గా వాళ్ళ రిమార్క్స్ని నోట్ చేసుకొని అదే విధంగా స్టిచ్ వేసామనుకోండి, బ్లౌజెస్ ఎందుకు కుదరవు ఫ్రెండ్స్. ఒక్కసారి బ్లౌజెస్ సెట్ అయ్యాయి అంటే మనకి కస్టమర్స్ పెరుగుతూనే ఉంటారు. కస్టమర్స్ పెరిగారు కదా, మనం బిజీ అయిపోయాము అని చెప్పి ఎలా పడితే అలా స్టిచ్ చేశారనుకోండి, మనకి పేరు అనేది పోతుంది. డబ్బుదేముంది ఫ్రెండ్స్, మనం ఎంత డెవలప్ అయ్యామో ఆ డబ్బు ఆటోమేటిక్గా మన వెనక వస్తుంది. అంతేకాని డబ్బు వెనక మనం పోకూడదు. అలాగే ఒకసారి నేమ్ వచ్చింది అంటే ఆ నేమ్ని ఎప్పటికీ నిలబడేలా నిలబెట్టుకునేలా చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇలా పై వైపున మనం మెడ పీస్ని స్ట్రైట్ పీస్తో స్టిచ్ వేసాం కదా, స్ట్రైట్ పీస్ పై వైపున పైపింగ్ పక్కనే ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకోవాలి. ఎక్కడా క్లాత్ను లాగొద్దు, ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ కార్నర్ దగ్గర మాత్రం సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేశారు అంటే కార్నర్ చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ హెమ్మింగ్ వేసుకున్నాము అంటే ఈ పైపింగ్ వేస్ట్ అనేది హెమ్మింగ్ లోపలికి వెళ్ళిపోతుంది. రైట్ సైడ్కి పైపింగ్ ఇలా నీట్గా వస్తుంది. చూసారా, ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా పైపింగ్ వచ్చిందో, ఎక్కడా గుచ్చుకోదు. ఇలా పల్చటి క్లాత్కి పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేశారు అంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇరిటేషన్ ఉండదు. నెక్స్ట్ లోపలి వైపు నుంచి కనిపించదు అనమాట. అంటే రైట్ సైడ్కి ఈ పైపింగ్ వేస్ట్ అనేది కనిపించదు. ఇలా పైపింగ్ని ఒక్కసారి స్టిచ్ చేసుకొని చూడండి, చాలా నీట్గా ఫినిషింగ్ ఫిట్టింగ్ వస్తుంది. ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్కి లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని మనం హ్యాండ్ని స్టిచ్ వేసుకోవాలి. కరెక్ట్గా లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి ఇలా రావాలి. అలాగే మనం హ్యాండ్ని యాడ్ చేసేటప్పుడు హ్యాండ్కి టక్స్ పాయింట్ ఇచ్చాం కదా, బాడీ ఫిట్టింగ్ పాయింట్, ఈ టక్స్ పాయింట్ అలాగే బ్యాక్ పార్ట్ టక్స్ పాయింట్ అనేది ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా రావాలి. ఒకవేళ ఇక్కడ ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి, మీకు సైడ్ జాయింట్ దగ్గర ప్లస్ గుర్తు కూడా రాదు. కాబట్టి ఇక్కడ కరెక్ట్గా వచ్చింది అంటే మనం బ్లౌజ్ని కరెక్ట్గా కట్ చేసాము అని అర్థం. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే ఖచ్చితంగా ఈ రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి వస్తాయి. అలా వచ్చాయి అంటే సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒక సైడ్ మనం హ్యాండ్ని యాడ్ చేశాక రెండో సైడ్ కూడా షోల్డర్ దగ్గర నుంచి ఈ సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి సెకండ్ సైడ్ హ్యాండ్ని ఇలా ప్లేస్ చేసి రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఒక కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు ఇంకొక స్టిచ్ వేసుకున్నాము అంటే హ్యాండ్ని కరెక్ట్గా స్టిచ్ చేసాము అని అర్థం. సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కూడా హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేశాక నెక్స్ట్ మనం సైడ్ జాయింట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. సైడ్ జాయింట్ని స్టిచ్ చేయడానికి ముందే హ్యాండ్స్ దగ్గర ఖర్చు వైపు రెండు సైడ్లు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. అలాగే బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ షోల్డర్స్ని యాడ్ చేశాక సైడ్ జాయింట్ వైపు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా హెచ్చు తగ్గులు లేకుండా టక్స్ పాయింట్ దగ్గర కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ కరెక్ట్గా హైట్ చూసారా, ఇలా కరెక్ట్గా రావాలి. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేశాక నెక్స్ట్ సైడ్ జాయింట్ని స్టిచ్ చేయడం కోసం హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఆరు ఇంచెస్కి మార్క్ చేశాను. Next back part, front part loose చూసారా, ఇలా కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. మీరు బిగినర్స్ అయితే ఇలా లైన్ని డ్రా చేసుకోండి, చాలా నీట్గా సైడ్ జాయింట్ స్ట్రైట్గా వస్తుంది. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ చంక క్రింది వైపున రెండు స్టిచ్చెస్ ఒకదాని మీద ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఇక్కడ వరకు ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. మీరు స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోవచ్చు, కానీ నేను నేర్చుకునేటప్పుడు ఇలా నేర్చుకున్నాను, నాకు అందువల్ల అలాగే అలవాటు అయిపోయింది. లేదు మీరు ఇలా స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నేనైతే ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేశాను. ఇప్పుడు సైడ్ జాయింట్ ప్లస్ గుర్తు వచ్చిందా లేదా ఒకసారి చూసుకోండి. సపోజ్ మీకు రాలేదు, కొంచెం హెచ్చు తగ్గులు వచ్చింది అని అంటే ఒకసారి మళ్ళీ ఒక కుట్టు వేశారంటే సరిగ్గా సరిపోతుంది. Next back part, front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. అక్కడ నుంచి స్ట్రైట్గా ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్ మీదనే స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో రెండో కుట్టును కూడా వేసుకోవాలి. ఇలా మూడు స్టిచ్చెస్తో మనం సైడ్ జాయింట్ వైపు స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఒకవేళ మీకు ఈ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కొంచెం ఎక్కువగా ఉంది అనిపిస్తే కొంచెం కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేస్తే మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది. హెచ్చు తగ్గులు ఎక్కువగా ఉంది అనిపిస్తే కొంచెం ఇలా ట్రిమ్ చేసేయండి. ట్రిమ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఒక సైడ్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని క్రింది వైపుకి ప్లేస్ చేసి ఇలా కట్ చేసేయండి. ఇలా నీట్గా రెండు లేయర్స్ మాత్రమే ఉండాలి. ఇలా ప్లేస్ చేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేయండి. సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కూడా సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేసాను. చూసారా, సైడ్ జాయింట్ స్ట్రైట్గా ఎంత నీట్గా వచ్చిందో, ఇలా స్ట్రైట్గా రావాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా నేను సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేసాను. చూసారా ఎంత కరెక్ట్గా స్ట్రైట్గా వచ్చిందో. ఇక్కడ కూడా కొంచెం హెచ్చు తగ్గులు ఉంది, ఈ క్లాత్ నీట్గా ట్రిమ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది నీట్గా రెడీ అవుతుంది. ఇక్కడ మనకి స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ మిగిలితే ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓవర్లాక్ వేసేస్తాను. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ లుక్ ఎలా ఉంది, అలాగే సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొన్ని బ్లౌజెస్ స్టిచ్ వేశానని చెప్పాను కదా, ఆ బ్లౌజెస్ని కూడా ఈ వీడియో ఎండ్లో యాడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. అన్ని బ్లౌజెస్ రెడీ అయ్యాక మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కూడా కామెంట్స్లో నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో నాకు తెలుస్తుంది. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ బ్లౌజ్కి లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. డైలీ వేర్ శారీయే కాబట్టి మరీ హెవీగా వద్దన్నారు, అందువల్ల సింపుల్గా శారీ క్లాత్లోంచి చిన్న పీస్తో సింపుల్గా ఇలా లత్కన్స్ని డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ ఏమో pot neck, front side star neck. చూసారా కార్నర్స్ దగ్గర పైపింగ్ ఎంత నీట్గా ఉందో. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఇలా కరెక్ట్గా స్టిచ్ వేశాను. ఇది సెకండ్ శారీ. ఈ శారీకి శారీకి మ్యాచ్ అయ్యేలా సిల్వర్ కలర్తో పైపింగ్ని స్టిచ్ వేశాను. Back side bracket neck, front side star neck. Next ఇంకొక బ్లౌజ్. ఈ బ్లౌజ్ బ్యాక్ సైడ్ ఏమో స్క్వేర్ నెక్, కార్నర్స్లో ఇలా రౌండ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. ఆల్రెడీ చెప్పాను కదా, ఈ క్లయింట్కి నెక్స్ బ్రాడ్గా ఉండాలి, భుజాలు జారకుండా బ్లౌజ్ అనేది రావాలి. ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా ఇలా డాట్స్ని అయితే స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ శారీ ఇలా ఉంది. నెక్స్ట్ శారీలో ఆనియన్ పింక్ షేడ్ కలర్ ఉంది కదా, ఆ కలర్కి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఈ విధంగా స్టిచ్ వేశాను. లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో straightcut కాబట్టి ఫోర్ డాట్స్తో కప్ షేప్ నీట్గా వచ్చేలా ఇలా డిజైన్ చేశాను. సేమ్ కస్టమర్కి ప్లెయిన్ బ్లౌజ్ ఒకటి కావాలన్నారు, బ్లాక్ కలర్తో. Back side designer neck, front side star neck. Blouses అన్నీ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు నచ్చాయా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.